భారతీయులారా, ఈ రోజు మనము దేశంలో ఎటువైపు పోయినా, ఇటు ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఎలాంటి ప్రదేశాల్లో గ్రామీణ స్థాయి వరకు పోయినా గానీ వినిపిస్తున్న ఒకే ఒక పదం ఓటు చోరీ. ఈ ఓటు చోరీ చేస్తున్న bjp ప్రభుత్వానికి నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నాను. వీళ్ళ మాటల్లో దేశ ప్రజలు మోసపోకుండా ఉండాలని చెప్పి నేను వాళ్ళతో కోరుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు చెప్పే మాటలు ఒకటి, చేసే ఆచరణ ఒకటి. దేశం అంటే మట్టి కాదోయ్ మనుషులోయ్ అని అప్పట్లో మనం అనుకున్నాం. కానీ ఈరోజు దేశంలో ఉన్న మనుషులు కాదు, ఓటును దొంగలించి వాళ్ళ యొక్క గద్దెను మనము ఎలా ఎక్కాలని చెప్పే ఒక కుట్రపూర్వకంగా చేస్తున్న రాజకీయాల్లో ఈరోజు మనము నివసిస్తున్నాము. అదేవిధంగా ఒకవైపు ప్రధాని గారు చెప్పే మాటలు ఏ విధంగా ఉంటాయని చెప్పే మిత్రో అంటారు. మిత్రో అంటే మనం అందరం ఏమనుకుంటాము? దేశంలో ఉన్న మనమందరం భారతీయులము, భారతదేశ ప్రజలమని అనుకుంటాం. కానీ ఆయన ఉద్దేశంలో మిత్రో అంటే ఒకవైపు ఆదాని, మరోవైపు అంబానీ, మధ్యలో ప్రధాని అన్నట్టుగా ఉంటుంది. అదేవిధంగా ప్రజలందరూ దేశంలో ఉన్న ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఏమంటారంటే ఆయన విశ్వగురు అంటారు. విశ్వగురు అంటే మనం విశ్వంలో అది ఏందో అని నేను అప్పట్లో గమనించలేదు. కానీ మొన్న హైడ్రోజన్ బాంబు పేలుళ్ళలో ఒక విషయాన్ని రాహుల్ గాంధీ గారు ప్రస్తావించడం జరిగింది. బ్రెజిలియన్ లో ఉన్న మోడలు ఆవిడ గారు మన భారతదేశంలో 22 ఓట్లు వేశారని చెప్తే అప్పుడు అర్థమైంది. అంటే విశ్వంలో ఉన్న ప్రతి ఎవరితోనైనా సరే ఆయన ఓటు వేయించగలుగుతాడు. కాబట్టి నేను అప్పుడు నమ్మినాను, ఆ ఓటు చోరీ చేయడంలో ఈయన విశ్వగురునే, ఈయనకు ఈయనే సాటి, ఈయనకు ఎవరూ లేరు పోటీ అని చెప్పి అప్పుడు అర్థమైంది. అదేవిధంగా వికసిత్ భారత్ అంటారు. వికసిత్ భారత్ అంటే అది ఒక హిందీ పదం అనుకుందాం. వికసిత్ భారత్ అంటే దేశాన్ని అభివృద్ధి చేయడం. కానీ అక్కడ ఏం చేస్తుంది? ఈ దేశాన్ని ఓటు చోరీ ద్వారా దేశాన్ని అభివృద్ధి చేయాల్సింది పోయి వినాశనానికి గురి చేస్తున్నారు. అది చేయడానికి కోసం, అది కప్పిపుచ్చుకోవడం కోసము ఈ ఓటు చోరీ చేయడంలో ప్రధానంగా మనం చూసుకోగలుగుతాయితే డూప్లికేట్ ఓట్స్ అయితేనేమి, బల్క్ గా డిలీట్ చేయడంలో అయితేనేమి, ఫేక్ అడ్రస్లు అయితేనేమి, ఫేక్ ఫోన్ నంబర్లతో రిజిస్టర్ చేయడం అయితేనేమి, ఎవరో మన దేశానికి సంబంధించిన వాళ్ళు ఎవరో ఎక్కడో ఉన్న ఆ డాబర్ మ్యాన్ కుక్కను తీసుకొచ్చి ఇది ఓటు అని చెప్పి దాన్ని కూడా ఓటు కింద పరిగణించడం జరిగింది. కాబట్టి ఈసీఐ ప్లస్ bjp ఇద్దరు కలిపితే ఇది ఇన్స్టిట్యూషనల్ ఒక యుద్ధం అని చెప్పి, ఇది ఒక చోరీ అని చెప్పి నేను ఈరోజు చెప్పదలుచుకుంటున్నాను. కాబట్టి దేశ ప్రజలందరూ మనమందరం కలిసి పోరాడదాము. దేశం కోసం మనము ఆనాడు కూడా పోరాడాము, ఈ రోజు కూడా పోరాడదాము. మనం కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలబడతాము, దేశాన్ని కాపాడుకుందామని చెప్పి జై భారత్, జై కాంగ్రెస్, జై హింద్. భారతీయులారా, ఈ రోజు మనము దేశంలో ఎటువైపు పోయినా, ఇటు ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఎలాంటి ప్రదేశాల్లో గ్రామీణ స్థాయి వరకు పోయినా గానీ వినిపిస్తున్న ఒకే ఒక పదం ఓటు చోరీ. ఈ ఓటు చోరీ చేస్తున్న bjp ప్రభుత్వానికి నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నాను. వీళ్ళ మాటల్లో దేశ ప్రజలు మోసపోకుండా ఉండాలని చెప్పి నేను వాళ్ళతో కోరుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు చెప్పే మాటలు ఒకటి, చేసే ఆచరణ ఒకటి. దేశం అంటే మట్టి కాదోయ్ మనుషులోయ్ అని అప్పట్లో మనం అనుకున్నాం. కానీ ఈరోజు దేశంలో ఉన్న మనుషులు కాదు, ఓటును దొంగలించి వాళ్ళ యొక్క గద్దెను మనము ఎలా ఎక్కాలని చెప్పే ఒక కుట్రపూర్వకంగా చేస్తున్న రాజకీయాల్లో ఈరోజు మనము నివసిస్తున్నాము. అదే విధంగా ఒకవైపు ప్రధాని గారు చెప్పే మాటలు ఏ విధంగా ఉంటాయని చెప్తే మిత్రో అంటారు. మిత్రో అంటే మనం అందరం ఏమనుకుంటాము? దేశంలో ఉన్న మనమందరం భారతీయులము, భారతదేశ ప్రజలమని అనుకుంటాం. కానీ ఆయన ఉద్దేశంలో మిత్రో అంటే ఒకవైపు ఆదాని, మరోవైపు అంబానీ, మధ్యలో ప్రధాని అన్నట్టుగా ఉంటుంది. అదే విధంగా ప్రజలందరూ దేశంలో ఉన్న ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఏమంటారంటే ఆయన విశ్వగురు అంటారు. విశ్వగురు అంటే మనం విశ్వంలో అది ఏందో అని నేను అప్పట్లో గమనించలేదు. కానీ మొన్న హైడ్రోజన్ బాంబు పేలుళ్ళలో ఒక విషయాన్ని రాహుల్ గాంధీ గారు ప్రస్తావించడం జరిగింది. బ్రెజిలియన్ లో ఉన్న మోడలు ఆవిడ గారు మన భారతదేశంలో 22 ఓట్లు వేశారని చెప్తే అప్పుడు అర్థమైంది. అంటే విశ్వంలో ఉన్న ప్రతి ఎవరితోనైనా సరే ఆయన ఓటు వేయించగలుగుతాడు. కాబట్టి నేను అప్పుడు నమ్మినాను, ఆ ఓటు చోరీ చేయడంలో ఈయన విశ్వగురునే, ఈయనకు ఈయనే సాటి, ఈయనకు ఎవరూ లేరు పోటీ అని చెప్పి అప్పుడు అర్థమైంది. అదేవిధంగా వికసిత్ భారత్ అంటారు. వికసిత్ భారత్ అంటే అది ఒక హిందీ పదం అనుకుందాం. వికసిత్ భారత్ అంటే దేశాన్ని అభివృద్ధి చేయడం. కానీ అక్కడ ఏం చేస్తుంది? ఈ దేశాన్ని ఓటు చోరీ ద్వారా దేశాన్ని అభివృద్ధి చేయాల్సింది పోయి వినాశనానికి గురి చేస్తున్నారు. అది చేయడానికి కోసం, అది కప్పిపుచ్చుకోవడం కోసము ఈ ఓటు చోరీ చేయడంలో ప్రధానంగా మనం చూసుకోగలుగుతాయితే డూప్లికేట్ ఓట్స్ అయితేనేమి, బల్క్ గా డిలీట్ చేయడంలో అయితేనేమి, ఫేక్ అడ్రస్లు అయితేనేమి, ఫేక్ ఫోన్ నంబర్లతో రిజిస్టర్ చేయడం అయితేనేమి, ఎవరో మన దేశానికి సంబంధించిన వాళ్ళు ఎవరో ఎక్కడో ఉన్న ఆ డాబర్ మ్యాన్ కుక్కను తీసుకొచ్చి ఇది ఓటు అని చెప్పి దాన్ని కూడా ఓటు కింద పరిగణించడం జరిగింది. కాబట్టి ఈసీఐ ప్లస్ bjp ఇద్దరు కలిపితే ఇది ఇన్స్టిట్యూషనల్ ఒక యుద్ధం అని చెప్పి, ఇది ఒక చోరీ అని చెప్పి నేను ఈరోజు చెప్పదలుచుకుంటున్నాను. కాబట్టి దేశ ప్రజలందరూ మనమందరం కలిసి పోరాడదాము. దేశం కోసం మనము ఆనాడు కూడా పోరాడాము, ఈ రోజు కూడా పోరాడదాము. మనం కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా నిలబడతాము, దేశాన్ని కాపాడుకుందామని చెప్పి జై భారత్, జై కాంగ్రెస్, జై హింద్.